అందరికీ నమస్కారం అండి. Daily Astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. వృషభ రాశి వారికి ఆగస్టు 28 నుండి 31వ తేదీ వరకు వీరి పూర్తి జాతకం తెలుసుకోబోతున్నాం. ఈ 4 రోజుల్లో వృషభ రాశి వారికి అదృష్టమైన అవకాశాలు, కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. గురువారం, ఆదివారం అత్యంత శుభప్రదంగా ఉంటాయి. శుక్రవారం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. శనివారం మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ముందుగా వృషభ రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారు ఆగస్టు 29 మరియు 30 తేదీల్లో మీరు మాట్లాడేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా కుటుంబ సభ్యులు, ఆఫీస్లో సహ ఉద్యోగులతో చిన్నపాటి అపార్థాలు వచ్చే అవకాశాలైతే ఈరోజు మీకు ఉన్నాయి. మీ మాటలు కఠినంగా లేకుండా ప్రశాంతంగా మాట్లాడితే సమస్యలు రాకుండా ఉంటాయి. కాబట్టి వృషభ రాశి వారు కొంచెం ఆలోచించి మాట్లాడండి. తొందరపాటు అస్సలు వద్దు. ఈరోజు మాత్రం మీరు ప్రశాంతంగా ఉండండి. ఆగస్టు 28 ఈరోజు మీకు ఉద్యోగంలో మీరు ఆఫీస్లో చేసిన కష్టానికి ఉన్నత అధికారుల నుంచి ప్రశంసలు అందుతాయి. మీ పనితీరుతో కొత్త ప్రాజెక్టులు మీ చేతికి వస్తాయి. సహ ఉద్యోగుల నుంచి కూడా మంచి సహకారం మీకు ఈరోజు లభిస్తుంది. ఇది మీ భవిష్యత్తుకు మంచి పునాది వేస్తుంది. ప్రేమ సంబంధాలు ఎంతో ఆనందంగా ఉంటాయి. మీ ఇద్దరి మధ్య నమ్మకం మరింత పెరుగుతుంది. పెళ్లి కాని వారికి వివాహ ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. వివాహితులకు ఈరోజు కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం ఉంటుంది. శుభకార్యాలు జరిగే అవకాశాలు కూడా ఈరోజు మీకు ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్యం విషయానికి వస్తే వృషభ రాశి వారికి రోజంతా పనిచేయడం వల్ల కొద్దిగా అలసట, నిద్రలేమి సమస్యలు ఉండవచ్చు. కాబట్టి యోగా లేదా ధ్యానం వంటివి చేయడం ద్వారా శారీరక, మానసిక ఒత్తిడి తగ్గించుకోగలుగుతారు. విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. ఏకాగ్రత పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మంచి ఫలితాలు వస్తాయి. వృషభ రాశి వారికి ఈరోజు మీకు చాలా బాగుంది. ఈరోజు అత్యంత శుభప్రదం అని చెప్పుకోవచ్చు. మీరు ఏ పని మొదలు పెట్టినా విజయవంతం అవుతుంది. ఈరోజు మీరు ఏ పనైనా మొదలు పెట్టవచ్చు. మీరు ఏ పని మొదలు పెట్టినా విజయం సాధిస్తారు. వృషభ రాశి వారికి ఈరోజు మీ అదృష్టపు రంగు ఆకుపచ్చ. ఈరోజు మీరు ఈ రంగు దుస్తులు ధరించి ఏ పనైనా మొదలు పెట్టండి. మీకు అంతా శుభం కలుగుతుంది. ఆగస్టు 29 వృషభ రాశి వారు ఉద్యోగస్తులకు కొత్త ఆలోచనలతో ఆఫీస్లో మీ ప్రత్యేకతను చాటుకుంటారు. మీ సృజనాత్మకతకు గుర్తింపు లభిస్తుంది. వృషభ రాశి వారికి ప్రేమ వివాహం గురించి తెలుసుకుందాం. శుక్రగ్రహ ప్రభావం వల్ల మీలో ఆకర్షణ పెరుగుతుంది. ప్రేమలో ఉన్నవారు కొత్త మలుపులను చూడవచ్చు. వివాహితులకు చిన్న చిన్న అపార్థాలు రావచ్చు. వాటిని మాటలతోనే పరిష్కరించుకోవాలి. సాయంత్రానికి పరిస్థితి సర్దుకుంటుంది. వృషభ రాశి వారు మీ భాగస్వామిని ప్రేమతో మాట్లాడడానికి ప్రయత్నించండి.
మీ కోపం తగ్గించుకోండి. తగ్గించుకోవడం వల్ల మీకు ఈరోజు మీకు అంతా మంచి జరుగుతుంది. వృషభ రాశి వారికి ఆరోగ్యం విషయానికి వస్తే శరీరంలో వేడి పెరుగుతుంది. మసాలా ఆహారానికి దూరంగా ఉండటం మంచిది. అలాగే నీళ్లు ఎక్కువగా తాగాలి. బయటి ఆహారం అవాయిడ్ చేయండి. ఇంట్లో చేసుకున్న ఆహారం తీసుకోవడం చాలా మంచిది. తేలికపాటి ఆహారం తీసుకోండి. ఈరోజు మీకు సరైన నిద్ర చాలా అవసరం. విద్యార్థులకు కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి ఈరోజు ఎక్కువగా చూపిస్తారు. కానీ కొద్దిగా ఏకాగ్రత తగ్గే అవకాశం ఎక్కువగా ఉంది. వృషభ రాశి వారికి ఇది మిశ్రమ ఫలితాల రోజని చెప్పుకోవచ్చు. మంచి చెడు రెండూ ఎదురవుతాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈరోజు. వృషభ రాశి వారికి ఈరోజు అదృష్టపు రంగు తెలుపు. వృషభ రాశి వారికి ఆగస్టు 30 ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. మీరు ఉద్యోగం చేస్తున్న దగ్గర పనిలో ఒత్తిడి పెరిగి కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. మీరు ప్రశాంతంగా ఓపికతో వ్యవహరించడం వల్ల సమస్యలు అధిగమించవచ్చు. ప్రేమలో ఉన్న వారికి జీవితంలో కొంత గందరగోళం ఈరోజు మీకు ఉంటుంది. మాటల విషయంలో చాలా జాగ్రత్త అవసరం. వివాహితులకు కూడా చిన్న చిన్న విభేదాలు ఎదురవ్వవచ్చు. కుటుంబ పెద్దల సలహా తీసుకోవడం వల్ల ప్రయోజనం ఉంటుంది. వృషభ రాశి వారికి ఈరోజు ఆరోగ్యం విషయానికి వస్తే ఈరోజు గ్యాస్, జీర్ణ సమస్యలు ఇబ్బంది పెడతాయి. తేలికపాటి ఆహారం తీసుకోవడం చాలా మంచిది. విద్యార్థులకు ఏకాగ్రత తగ్గుతుంది. చదువుపై దృష్టి పెట్టడానికి ధ్యానం సహాయపడుతుంది. అయితే వృషభ రాశికి ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా చూసుకోండి. ఈరోజు మీ అదృష్టపు రంగు పసుపు. ఆగస్టు 31 ఆదివారం. ఈరోజు మీరు అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. ఉద్యోగస్తులకు ఈరోజు గతంలో మీరు పడిన కష్టానికి ఈరోజు మంచి ఫలితాలు వస్తాయి. ఉన్నత అధికారులు మీ పనితీరు పట్ల చాలా సంతోషిస్తారు. మీ పనితీరు చూసి ఈరోజు మిమ్మల్ని ప్రోత్సహిస్తారు. ప్రేమికులకు ఇది అత్యంత ఆనందకరమైన రోజని చెప్పుకోవచ్చు. మీ కలయిక ప్రత్యేకంగా ఉంటుంది. వివాహ జీవితం మరింత సంతోషంగా ఉంటుంది. పెళ్లి ప్రయత్నాలకు కూడా ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి వారికి ఆరోగ్యం విషయానికి వస్తే ఈరోజు మీ ఆరోగ్యం పరంగా ఈరోజు మీకు చాలా బాగుంటుంది. మీలో శక్తి, ఉత్సాహం ఈరోజు బాగా పెరుగుతాయి. విద్యార్థులు ఈరోజు పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించే అవకాశాలైతే ఎక్కువగా ఉన్నాయి. వృషభ రాశి వారికి కష్టానికి తగిన ప్రతిఫలం ఈరోజు మీకు దక్కుతుంది. వృషభ రాశి వారికి ఈరోజు మీరు అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు.
వృషభ రాశి వారికి ఇది అత్యంత శుభప్రదమైన రోజని చెప్పుకోవచ్చు. అలాగే వృషభ రాశి వారికి ఈరోజు అదృష్టపు రంగు తెలుపు మరియు ఆకుపచ్చ. వృషభ రాశి వారికి ఈ 4 రోజులు ఒక మిశ్రమ అనుభవాన్ని అందిస్తాయి. ముఖ్యంగా ఆగస్టు 28, 31 మీకు అత్యంత అనుకూలమైన రోజని చెప్పుకోవచ్చు. ఈ రోజులో మీరు ఏ పని ప్రారంభించినా విజయం సాధిస్తారు. మీ కష్టానికి తగిన గుర్తింపు ఈరోజు మీకు లభిస్తుంది. ఉద్యోగంలో పదోన్నతి, ఆర్థిక లాభాలు, కుటుంబంలో సంతోషం వంటివి ఈరోజు మీకు ఉంటాయి. ఆగస్టు 29 ప్రేమ సంబంధాల పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే ఆగస్టు 30 మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన రోజని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో, మాటల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. మొత్తానికి ఈ 4 రోజుల ప్రయాణం మీకు ఎన్నో పాఠాలను నేర్పిస్తుంది. సవాళ్లను ఎదుర్కొంటూనే విజయాన్ని ఎలా సాధించాలో చూపిస్తుంది. ఈ 4 రోజుల్లో మీరు సానుకూల దృక్పథంతో ఉంటే అన్నీ శుభప్రదంగా జరుగుతాయి. వృషభ రాశి వారికి మొండితనం చాలా ఎక్కువగా ఉంటుంది. ఒకసారి ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని మార్చుకోవడానికి ఇష్టపడరు. ఇది కొన్నిసార్లు మంచిదే అయినా ఇతరుల అభిప్రాయాలను వినకుండా ఉండటం వల్ల సమస్యలు తలెత్తవచ్చు. మార్పులను అంగీకరించకపోవడం. వృషభ రాశి వారు తమకు అలవాటైన జీవితాన్ని ఇష్టపడతారు. వారి జీవితంలో ఏమైనా మార్పు వస్తే దాన్ని అంగీకరించడానికి చాలా కష్టపడతారు. కొత్త ప్రదేశాలకు వెళ్ళడం, కొత్త ఉద్యోగంలో చేరటం వంటివి వారికి అంత సులభం కాదు. వీరికి చాలా సహనం ఉంటుంది. కానీ ఒకసారి కోపం వస్తే మాత్రం చాలా కఠినంగా మారుతారు. వారి కోపాన్ని నియంత్రించుకోవడం కష్టం. వృషభ రాశి వారు డబ్బు, ఆస్తి మరియు విశాలమైన జీవితానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఇది వారి సంబంధాలపై ప్రభావం చూపించవచ్చు. వృషభ రాశి వారు మీరు ఇతరుల అభిప్రాయాలను వినటానికి ప్రయత్నించండి. మీ నిర్ణయమే సరైనది అని అనుకోకుండా వివిధ కోణాల నుండి ఆలోచించండి. ఇది మీకు కొత్త ఆలోచనలను ఇస్తుంది.
వృషభ రాశి వారికి మార్పు అనేది జీవితంలో ఒక భాగం లాంటిది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి, కొత్త అనుభవాలను పొందటానికి ప్రయత్నించండి. ఇది మీ జీవితాన్ని మరింత ఆసక్తికరంగా, సంతోషంగా మారుస్తుంది. మీకు కోపం వచ్చినప్పుడు లోతుగా శ్వాస తీసుకోండి. యోగా, ధ్యానం వంటివి చేయడం ద్వారా మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవచ్చు. కోపం వచ్చినప్పుడు మాట్లాడకుండా కొంత సమయం మౌనంగా ఉండటం వల్ల సమస్యలు అన్నీ తగ్గిపోతాయి. వృషభ రాశి వారికి డబ్బు, ఆస్తి ముఖ్యమైనప్పటికీ మనుషుల సంబంధాలు అంతకన్నా ముఖ్యమని గుర్తుంచుకోండి. మీ ప్రియమైన వారితో గడిపే సమయాన్ని, వారి సంతోషాన్ని విలాసవంతమైన వస్తువుల కన్నా ఎక్కువ విలువ ఇవ్వండి. ఈ సూచనలను పాటించడం ద్వారా వృషభ రాశి వారు తమ బలహీనతలను అధిగమించి జీవితంలో మరింత విజయవంతంగా రాణించగలరు. వృషభ రాశి వారు ఈ 4 రోజులను సులభంగా ఎదుర్కొని మంచి ఫలితాలు సాధించగలరు. ఈ జాగ్రత్తలు మీ జీవితాన్ని మరింత సులభతరం చేస్తాయని ఆశిస్తున్నాము. చూశారు కదండి, వృషభ రాశి వారికి ఆగస్టు 29 నుండి 30 తేదీ వరకు వీరి పూర్తి జాతకం వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.